అందరికీ నమస్కారం. నేను మీ మ్యాథ్స్ గణేష్. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే, ఐదవ తరగతిలో ప్రవేశం కోసం నవోదయ విద్యాలయ సమితి వారు నిన్నటి రోజున selection test two thousand twenty five సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నవోదయ పాఠశాలలు అంటే ఏమిటి, వీటిని ఎప్పుడు స్థాపించారు, వీటి యొక్క చరిత్ర ఏమిటి, ఇందులో సౌకర్యాలు ఎలా ఉంటాయి, పిల్లల బాగోగులు ఎవరు చూసుకుంటారు, విద్య ఎలా బోధిస్తారు, అవి ఏ ప్రాంతంలో నెలకొని ఉన్నాయి, వాటి యొక్క ప్రత్యేకతల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. నవోదయ విద్యాలయాలు దేని కొరకు స్థాపించారు, ఎవరు స్థాపించారు అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, నూతన జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రాంతంలో ఈ నవోదయ విద్యాలయాలు స్థాపించడం జరిగింది. అప్పటి ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారు వీటికి అంకురార్పణ చేయడం జరిగింది. ఈ నవోదయ విద్యాలయాల కార్యకలాపాలు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, గతంలో ఈ శాఖను మానవ వనరుల శాఖ ఎంహెచ్ఆర్డి అని పిలిచేవారు. ఈ శాఖ ఆధ్వర్యంలో దీని యొక్క కార్యకలాపాలు జరుగుతాయి. జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం చొప్పున దేశంలో ఉండే అన్ని జిల్లాలలో జిల్లాకు ఒకటి చొప్పున వీటిని స్థాపించడం జరిగింది. నవోదయ విద్యాలయాలు దేని కొరకు స్థాపించారు అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, స్థాపన యొక్క లక్ష్యం గ్రామీణ ప్రాంతంలో, ఎక్కడ ఎక్కడ గ్రామీణ ప్రాంతంలో ప్రతిభ కలిగిన పేదింటి బిడ్డలకు, టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ను ప్రోత్సహించే లక్ష్యంతో వారికి సిబిఎస్ఈ విద్య, దేశంలోనే అత్యున్నత విద్య సిబిఎస్ఈ విద్య, ఈ విద్యను ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ఎవరికి, గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రతిభ కలిగిన పేదింటి బిడ్డలకు ఎటువంటి విద్య, సిబిఎస్ఈ విద్య అందించాలనే లక్ష్యంతో వీటి స్థాపన జరిగింది. ఇందులో విద్యతో పాటుగా వ్యక్తిత్వ వికాసానికి పెద్దపీట వేయడం జరిగింది. అంటే విద్యతో పాటుగా ఆల్ రౌండ్ డెవలప్మెంట్, అంటే అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధి జరిగేటట్టుగా ఇక్కడ విద్యా విధానం అనేది నిర్మించబడి ఉంటుంది. అత్యాధునిక శాస్త్ర సాంకేతిక విద్య అంటే సైన్స్ రంగంలో ఒక మంచి రీసెర్చ్ కు అవకాశం కల్పించే విద్య ఈ నవోదయ విద్యాలయంలో అందించడం జరుగుతుంది. దాంతో పాటుగా సాంస్కృతిక కార్యకలాపాలతో విద్యార్థులను భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. అలాగే మెయిన్లీ మూడు భాషలలో First language, second language, third language లో నైపుణ్యత సాధించేలా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మన తెలుగు మాట్లాడే ప్రాంతాలు ఒకసారి గమనిస్తే తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఈ మూడు భాషలు అనర్గళంగా మాట్లాడేలా, రాసేలా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నవోదయ విద్యాలయంలో కేవలం ఆరవ తరగతికి మాత్రమే ప్రవేశం కల్పిస్తారు. ఏవైనా తదుపరి తరగతుల్లో సీట్లు మిగిలిపోయినచో వారిని తొమ్మిదవ తరగతిలో మాత్రమే నింపడం జరుగుతుంది. గమనించాలి, ముఖ్యంగా ఆరవ తరగతిలో మాత్రమే ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. అది కూడా కేవలం ఎనభై సీట్లకు మాత్రమే ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. ఆ ఎనభై సీట్లలో డెబ్బై ఐదు శాతం సీట్లు అనగా ఎనభైలో అరవై సీట్లు కేవలం గ్రామీణ ప్రాంతాల వారికి మాత్రమే కేటాయించడం జరుగుతుంది. క్లాస్ సిక్స్ నుండి క్లాస్ ట్వెల్వ్ వరకు విద్య మొత్తం ఉచితం, వసతి కూడా ఉచితం. విద్య అంటే ఇక్కడ అత్యాధునిక విద్య, వసతి అంటే లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ తో సహా పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా ఉచిత పుస్తకాలు, ఈ విభాగంలో text books, note books, stationery మొత్తం కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా ఉచిత దుస్తులు, uniform, sports uniform, casual dress ఇలా అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రాథమిక విద్యతో పాటుగా లెవెన్త్ అండ్ ట్వెల్త్ క్లాసులలో మ్యాథ్స్ వాళ్లకు జేఈఈ, సైన్స్ వాళ్లకు నీట్లలో ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ నవోదయ విద్యాలయాలలో బాలికలకు మరియు బాలురకు వేరువేరుగా ప్రత్యేకమైన వార్డెన్లు మరియు కేర్ టేకర్ల సమక్షంలో ప్రత్యేకమైన వేరు వేరుగా హాస్టల్ వసతి అనేది కల్పించడం జరుగుతుంది. ఇక్కడ బాలికలకు వంద శాతం రక్షణ కల్పించడం జరుగుతుంది. జవహర్ నవోదయ విద్యాలయాలలో స్కూల్ హాస్టల్ ప్రాంగణంలోనే విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయ బృందం మొత్తం అదే ప్రాంతంలో నివాసం ఉండటం జరుగుతుంది. ఉపాధ్యాయ బృందంతో పాటుగా ప్రిన్సిపల్ కూడా అదే ప్రాంగణంలో ఖచ్చితంగా నివాసం ఉండాలి, ఇది గమనించాలి. దీని ద్వారా బాలికలకు ప్రత్యేకమైన రక్షణ లభిస్తుంది. దేశవ్యాప్తంగా జరిగే క్రీడా పోటీలలో పాల్గొనే అవకాశం కేవలం నవోదయ విద్యాలయాల విద్యార్థులకు మాత్రమే ఉంటుంది.
ఈ క్రీడా పోటీల ద్వారా వారు తదుపరి దశల్లో ఎన్సిసి అండ్ ఎన్ఎస్ఎస్లలో విరివిగా పాల్గొనే అవకాశం లభిస్తుంది. మరీ ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల మధ్య అన్యోన్య సంబంధం ఏర్పడే నిమిత్తం వారికి మైగ్రేషన్ విధానం అనేది అమలు చేయడం జరుగుతుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన నవోదయ విద్యాలయాల సమితి యొక్క ఫలితాలు మనం ఒకసారి విశ్లేషిస్తే, తాజాగా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు మనం ఒకసారి పరిశీలిస్తే, పదవ తరగతిలో క్లాస్ టెన్ లో ఈ నవోదయ విద్యాలయ సమితి వారు ninety nine point zero nine percent ఫలితాలు సాధించడం జరిగింది. ఇది దేశంలోనే తొలి స్థానం. అదే విధంగా క్లాస్ ట్వెల్వ్ కు సంబంధించి నవోదయ విద్యాలయాల విద్యార్థులు ninety eight point nine zero ఫలితాలు సాధించి దేశంలోనే అగ్రగామిగా నిలిచారు. ఇవన్నీ కూడా సిబిఎస్ఈ పరీక్షా విధానంలో జరిగిన పరీక్షా ఫలితాలు అని మీరు గమనించగలరు. ఈ నవోదయ విద్యాలయాలలో సాధారణ విద్యార్థిగా విద్యార్థి జీవితం ప్రారంభించి జీవితంలో అత్యున్నత దశకు చేరిన కొంతమంది జీవితాలు మనం ఒకసారి పరిశీలిస్తే, Surender Punia, international sportsman and also Limca Book of Records విజేత. ఆ తర్వాత శశికాంత్, అంతర్జాతీయ శాస్త్రవేత్త. Umar Fayaz, Indian Army officer, but unfortunately అతడు ఒక యుద్ధంలో చనిపోవడం జరిగింది. బషరత్ పీర్, ఇంటర్నేషనల్ జర్నలిస్ట్. ఆ తరువాత Vineet, Indian football team member. Pawandeep Rajan, famous musician. Hemang Joshi, famous politician. Hima Das, international athlete and Asian Games లో గోల్డ్ మెడల్ విజేత. బోర్డు మీద కనిపిస్తున్న ఈ ఎనిమిది మందే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో జేఎన్వి విద్యార్థులు అద్భుతంగా రాణిస్తున్నారు. ఈ నవోదయ విద్యాలయాలు దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలలో, మొత్తం దేశం మొత్తం మీద ఒక్క తమిళనాడు మినహాయించి మిగిలిన అన్ని రాష్ట్రాలలో, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో ఆరు వందల యాభై మూడు నవోదయ విద్యాలయాలు ప్రస్తుతం పనిచేయుచున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ నవోదయ విద్యాలయాలు ఆరు వందల యాభై మూడుగా ఉన్నాయి. ఈ నవోదయ విద్యాలయాలు మొత్తం ఉమ్మడి జిల్లాల ప్రాతిపాదికన ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాలు పదమూడు. ఈ పదమూడుకు తోడుగా రెండు అదనపు జేఎన్వీలు, మొత్తం మీద ఏపీలో పదిహేను నవోదయ విద్యాలయాలు.
తెలంగాణలో ఉమ్మడి జిల్లాలు పది, కానీ నవోదయ విద్యాలయాలు తొమ్మిది మాత్రమే ఉన్నాయి. వీటికి తోడుగా పుదుచ్చేరి అనే కేంద్రపాలిత ప్రాంతంలో నాలుగు నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. అందులో ఒక నవోదయ విద్యాలయం ఆంధ్ర ప్రాంత భూభాగానికి ఆనుకొని ఉన్న యానాం, యానాంలో ఒక నవోదయ విద్యాలయము నెలకొని ఉన్నది. మొత్తం మీద తెలుగు ప్రాంతాల వారికి మొత్తం మీద ఇరవై ఐదు నవోదయ విద్యాలయాలు అందుబాటులో కలవు. ఇంత ప్రాముఖ్యం కలిగిన నవోదయ విద్యాలయాలు ఏ ప్రాంతంలో నెలకొని ఉన్నాయి, అవి ఏ పట్టణానికి సమీపంలో ఉన్నాయి అనే విషయాలు చాలా మందికి తెలియదు. వాటిని వివరించే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నా. ముందుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి నవోదయ విద్యాలయం అనేది పార్వతీపురం సమీపంలో ఉన్న వెన్నెల వలస అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఆ తరువాత ఉమ్మడి విజయనగరం జిల్లా. ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి జవహర్ నవోదయ విద్యాలయం అనేది కాశీపట్నం లేదా శృంగవరపు కోటకు సమీపంలో ఉన్న కిల్తంపాలెం సమీపంలో ఈ నవోదయ విద్యాలయము నెలకొని ఉన్నది. ఉమ్మడి విశాఖపట్నానికి సంబంధించి నవోదయ విద్యాలయం అనేది మద్దిలపాలెం మరియు ఆనందాపురం రహదారిలో కొమ్మది అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీ జనాభా అధికంగా ఉన్న కారణంగా ఈ జిల్లాలో అదనంగా మరొక jnv నెలకొల్పడం జరిగింది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం మీద రెండు జేఎన్వీలు ఉన్నాయి. అందులో మొదటి jnv పెద్దాపురం సమీపంలో నెలకొని ఉన్నది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి రెండవ jnv ఏటపాక అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఈ ఏటపాక అనే ప్రాంతం భద్రాచలం సమీపంలో ఉంటుంది. ఆ తరువాత ఆంధ్ర ప్రాంత భూభాగానికి ఆనుకుని ఉన్న పుదుచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతానికి చెందిన యానాం జిల్లాకు సంబంధించి jnv అనేది మెత్తకుర్రు అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఈ నవోదయ విద్యాలయానికి యానాం జిల్లా పరిధిలో ఉండే తెలుగు ప్రజలు మాత్రమే అర్హత సాధిస్తారు. ఆ తరువాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెదవేగి ప్రాంతంలో పెదవేగి అనే ప్రాంతంలో జవహర్ నవోదయ విద్యాలయము నెలకొని ఉన్నది. ఆ తరువాత ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి హనుమాన్ జంక్షన్ అనే ప్రాంతానికి సమీపంలో ఉన్న వేలేరులో jnv నెలకొని ఉన్నది. ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి చిలకలూరిపేటకు సమీపంలో ఉండే మద్దిరాల అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎస్సీ జనాభా అధికంగా ఉన్న కారణంగా ఈ జిల్లాలో కూడా రెండు నవోదయ విద్యాలయాలు నెలకొల్పారు. అందులో ఫస్ట్ నవోదయ ఒంగోలు పట్టణంలోనే నెలకొని ఉన్నది. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి రెండవ నవోదయ విద్యాలయం కలుజువ్వలపాడు అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఈ కలుజువ్వలపాడు అనేది రాయవరానికి అత్యంత సమీపంలో ఉంటుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి నవోదయ విద్యాలయం అనేది నందిపాడు సమీపంలో ఉన్న కృష్ణాపురం అనే ప్రాంతంలో నెలకొని ఉన్నది. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి మదనపల్లె సమీపంలో ఉన్న వలసపల్లి అనే ప్రాంతంలో jnv నెలకొని ఉన్నది. ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి రాజంపేట పరిసర ప్రాంతంలో ఉండే నారం రాజుపల్లి అనే ప్రాంతంలో jnv నెలకొని ఉన్నది. ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి ఎమ్మిగనూరుకు సమీపంలో ఉండే బనవాసి అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం నెలకొల్పారు. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి చివరి నవోదయ విద్యాలయం ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురానికి అత్యంత సమీపంలో ఉండే లేపాక్షి అనే ప్రాంతంలో ఈ నవోదయ విద్యాలయాన్ని నెలకొల్పారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖమ్మం సూర్యాపేట ప్రధాన రహదారిలో పాలేరు అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్కు అత్యంత సమీపంలో ఉండే మమ్నూర్ అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి కరీంనగర్ నుండి ధర్మారం వెళ్లే ప్రధాన రహదారిలో చొప్పదండి అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం నెలకొల్పారు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి సిర్పూర్ లేదా ఆసిఫాబాద్ కు సమీపంలో ఉండే సిర్పూర్ కాగజ్ నగర్ అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి పిట్లం లేదా నిజాం సాగర్ ప్రాజెక్ట్ సమీపంలో ఉండే నిజాం సాగర్ అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి గజ్వేల్కు అత్యంత సమీపంలో ఉండే వర్గల్ అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే శేర్లింగంపల్లి సమీపంలో ఉండే గచ్చిబౌలి అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో పెద్ద ఊర అనే ప్రాంతానికి సమీపంలో ఉండే చాలకుర్తి క్యాంప్ అనే ప్రాంతంలో నవోదయ విద్యాలయం నెలకొల్పారు. ఇక చివరిగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి బిజ్నేపల్లికి సమీపంలో ఉండే వట్టెం అనే ప్రాంతంలో ఈ నవోదయ విద్యాలయాన్ని నెలకొల్పడం జరిగింది. ఎస్, చివరగా నవోదయ ప్రవేశ పరీక్షకు అప్లై చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ పదహారు. సెప్టెంబర్ పదహారు లోగా మీరు మీ యొక్క కూతురు లేదా కొడుకు యొక్క అప్లికేషన్ను సమర్పించవలసి ఉంటుంది. మరి పరీక్ష ఎప్పుడు? పరీక్ష అనేది రెండు వేల ఇరవై ఐదు ఆ సంవత్సరంలోని జనవరి ఎయిటీన్త్, జనవరి పద్దెనిమిదో తారీఖున ఉదయం ప్రవేశ పరీక్ష అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నవోదయ ప్రవేశ పరీక్షకు సంబంధించి ఆసక్తి ఉన్న విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు మీ జిల్లా పరిధిలో ఉండే, మీకు సమీపంలో ఉండే జవహర్ నవోదయ విద్యాలయాన్ని ఒకసారి సందర్శించండి. అక్కడ ఉన్న విద్యార్థులను కలవండి, ప్రిన్సిపల్ను కలవండి, వసతుల గురించి వాకబు చేయండి, విద్యా విధానం ఎలా ఉందో ఆరా తీయండి. మీ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు అందించాలన్నా, ఆధునిక విద్య వారికి దగ్గర చేయాలన్నా, మంచి జీవితం వారికి ఇవ్వాలన్నా వెంటనే మీరు మీ యొక్క విద్యార్థులను, మీ యొక్క పిల్లలను జవహర్ నవోదయ ప్రవేశ పరీక్ష రాయించండి. నెక్స్ట్ వీడియోలో ఈ నవోదయ ప్రవేశ పరీక్ష రాయడానికి ఎవరు అర్హులు అవుతారు, అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయి, ఏ బుక్స్ మనం ప్రిపేర్ అవ్వవలసి ఉంటుంది, సిలబస్ ఏమి ఉంటుంది, పరీక్ష యొక్క విధానం ఎలా ఉంటుంది అనే విషయాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుందాం. So my dear teachers, my dear parents, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అవసరం ఉన్న వారికి ఈ వీడియో చేరవేసి వారి యొక్క జీవితంలో వెలుగులు నింపేలా మీరు ప్రయత్నం చేస్తారని మనసారా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.